సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు శుభవార్త, పాసుబుక్కులు రేషన్ కార్డు ఉన్న వారికే రుణమాఫీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన రెండు లక్షల పంట రుణాల మాఫీపై కసరత్తు చేస్తుంది తెలంగాణ సర్కార్. పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ అమలుకు విధి విధానాలు కూడా ఖరారు చేయబోతుంది. అయితే పాస్బుక్లు రేషన్ కార్డు ఉన్న వారికే రేషన్ కార్డు పాస్బుక్లు ప్రామాణికంగా తీసుకొని అవి ఉన్న వారికి రుణమాఫీ చేసేలా ప్రభుత్వం అయితే ఒక ప్రతిపాదనకు అధికారుల ప్రభుత్వానికి సూచించినట్టు సమాచారం. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆదాయ పన్ను చెల్లించేవారు, ఉద్యోగులు దీన్ని మినహాయించాలని కూడా మంత్రిమండలి సమావేశ ఎజెండాలో ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. పంట రుణాల మాఫీపై ఈ వారంలో సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వాలని కూడా ఆదేశించడంతో వ్యవసాయ అధికారులు రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న వారి జాబితా బ్యాంకుల నుంచి తెప్పించనున్నారు. మరో రెండు మూడు రోజుల్లో ఈ జాబితా అధికారులకు చేరనుంది. ఈలోపు రుణమాఫీని ఎవరెవరికి అమలు చేయాలనే దానిపై కూడా వ్యవసాయ శాఖ వివిధ ప్రామాణికల ప్రతిపాదన విస్తృత స్థాయిలో అధ్యయనం చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.